హాయ్ వర్స్, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు బంధుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ రైతు బంధు ఎప్పటి నుంచి రాబోతుంది, మిగిలిన వాళ్ళకి ఏ టైం నుంచి ఎన్ని ఎకరాల వరకు కంప్లీట్ చేయబోతారు, ఇవన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణ రైతు బంధుకు సంబంధించి వివరాలు చూద్దాం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో 2 ఎకరాల నుంచి 5 ఎకరాల భూమి ఎవరైతే కలిగి ఉన్నారో సో వారికి త్వరలో నిధులు అయితే విడుదల అవబోతున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణలో 35 లక్షల మందికి ఈ యొక్క రైతు బంధు నిధులు విడుదల అవ్వడం జరిగింది. మరో 32 లక్షల మందికి త్వరలో నిధులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. త్వరలో అందరికీ నిధులు విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా రైతు బంధు ఎవరికైతే క్రెడిట్ అవ్వలేదో వారి కోసం ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. వెంటనే మీ యొక్క passbook, Aadhaar card, ration card ఇవన్నీ, సారీ ఆధార్ కార్డు, పాస్బుక్, అదేవిధంగా అగ్రికల్చర్ పాస్బుక్ ఇవన్నీ తీసుకొని మీరు ఏవో ఆఫీస్ను సంప్రదించవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కేంద్రం నుంచి భారీగా నిధులు తీసుకొని ప్రతి ఒక్క రైతుకి పాత పద్ధతిలోనే ఎకరానికి 5,000 చొప్పున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఎకరానికి 5,000 చొప్పున, కొంతమందికి ఇప్పటివరకు 0 నుంచి 2.5 ఎకరాల వరకు నిధులు విడుదల అవ్వడం జరిగింది. ఈ 2.5 ఎకరాల లోపు కొంతమందికి ఇంకా క్రెడిట్ అవ్వట్లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళందరూ క్రెడిట్ అయ్యాయి మ్యాక్సిమం. సో నెక్స్ట్ మనకి ఈ 2.5 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు నెక్స్ట్ టర్మ్లో కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంకో 30 లక్షల వరకు నిధులు జమకూరే అవకాశం ఉంది. ఇంకో 10 ల్యాక్స్ అంటే అప్పుడు మనకి ఇంకొక 5 నుంచి 10 ఎకరాల పైన ఉన్న వారు మెంబర్స్ ఉంటారు. వారందరికీ కూడా ఈ వచ్చే వారం రోజుల్లో అందరికీ ఖచ్చితంగా నిధులు విడుదల చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు తెలంగాణలో. నెక్స్ట్ రేపటి నుంచి యథావిధిగా మళ్ళీ నిధులు అయితే విడుదల అవబోతున్నాయి. మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.